Hi founders, good morning. Present code of conduct ప్రకారం ప్రతి ఒక్కరూ సైలెన్స్గా ఉన్నారు. ఎల్సీ లీడర్ల నుంచి కానీ ఇండియా లీడర్ల నుంచి కానీ అసలు ఏ అప్డేట్స్ రావట్లేదు. అది జస్ట్ కోడ్ ఆఫ్ కండక్ట్ అందరూ జాగ్రత్తగా పాటిస్తున్నారని అర్థం చేసుకోండి. అదేవిధంగా బిల్మస్ నుంచి ఒక ముఖ్యమైన సమాచారం ఏదంటే, సిస్టమ్ ద్వారా సరిదిద్దబడే పరిస్థితులను పరిష్కరిస్తూ యాస్ గారు మరి ఆయన నుంచి మరింత సమాచారం కోసం మనందరం ఎదురు చూస్తున్నాము. అదేవిధంగా యాస్ గారికి అన్ని కేవైసీ ఫిర్యాదులు తెలుసు, మరియు అవి సిస్టమ్ సంబంధితమైనవి లేదా వినియోగదారు లోపాలైతే దయచేసి ఇలాంటి పరిస్థితులను ఇంకా పైకి కంప్లైంట్లు పంపొద్దు. ఖచ్చితంగా కొత్త అప్డేట్లు అయితే రాబోతున్నాయి, వేచి ఉండండి. మీ కమ్యూనిటీకి చెప్పండి. నాయకులుగా మీ అందరినీ నేను అభినందిస్తున్నాను, నా స్నేహితులను చాలా గౌరవిస్తాను అన్నట్టు జాన్ వైట్ బిల్మస్ట్ గారు చాలా చక్కగా విషయాలు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కేవైసీకి సంబంధించిన ఆ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారు. నిన్న కూడా పెండింగ్ ఉన్నట్టు కొన్ని దాదాపుగా అయిపోతున్నాయి. మిగతా ప్రాబ్లమ్స్ కూడా మరి అవి కూడా వాటికి తగిన సొల్యూషన్స్ వస్తుంది, వెయిట్ చేయండి. ఇంకా రెడ్ సార్ నుంచి నిన్న రాత్రి ట్రైనింగ్ సెషన్స్ అనే కాన్సెప్ట్ పైన అనే విషయం పైన ఒక చిన్న మీటింగ్ అయితే చెప్పాడు మనకు. మరి ఆ విషయాలు ఈ వీడియోలో మాట్లాడదాం. మరి మనకు ట్రైనింగ్ ఎందుకు ముఖ్యమో రెడ్ సార్ వివరిస్తున్నారు. ఇక్కడ విజన్, ఫోకస్, గ్రోత్ ఇవి మన దిశ నిర్ణయించే మూడు ప్రధాన బలాలని చెప్తున్నాడు. అంటే ప్రజెంట్ మన విజన్ ఎలా ఉంది, మన ఫోకస్ ఎలా ఉండాలి, మన గ్రోత్ ఎలా ఉండాలి అనే విధంగా చెప్తున్నాడు. విక్టరీ విత్ యాస్ పబ్లిక్ వెబ్సైట్లో ట్రైనింగ్ సెషన్స్ గురించి ఉన్న బెనిఫిట్స్ చాలా కీలకం. ట్రైనింగ్ సెషన్స్ వల్ల మనకి ఏం ప్రయోజనాలు ఉంటాయో అవి చాలా ముఖ్యం అంటున్నాడు. ఇవి మనలో కామ్నెస్ అంటే శాంతిగా ఉండటానికి, కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసం పెంచడానికి, ఫ్యూచర్ విజన్ భవిష్యత్ దృక్పథంని స్పష్టంగా మన ఈ ట్రైనింగ్ సెషన్స్ అనేటివి చూపిస్తాయి అంటున్నాడు. అదేవిధంగా గోల్ సెట్ చేయడం, మొదటి అడుగులు వేయడం ఇవన్నీ కవర్ అవ్వబోతున్నాయని చెప్తున్నాడు. ట్రైనింగ్ సెషన్స్ మన పర్ఫార్మెన్స్ మెరుగుపరచడానికి, న్యూ స్కిల్స్ నేర్పడానికి, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అంటే జ్ఞాన సంబంధించిన బదిలీ కోసం రూపొందించబడ్డాయని చెప్పాడు. మాడ్యూల్స్ పూర్తి చేస్తే ప్రోగ్రెస్ అనేది ట్రాక్ అవుతుంది అంటున్నాడు. ఇది సక్సెస్ కోసం బలమైన ఆధారం లాంటిది అంటున్నాడు. ఇంకా సెషన్స్ వివిధ రూపాల్లో ఉండబోతున్నాయి. అంటే వర్క్షాప్స్ రూపంలో, వర్చువల్ క్లాసెస్ రూపంలో, సెల్ఫ్ పేస్డ్ ఈ లెర్నింగ్ రూపంలో. అంటే కొన్ని వర్క్షాప్ రూపంలో కండక్ట్ చేస్తారు, కొన్ని వర్చువల్ క్లాసెస్ అంటే మన మొబైల్లోనే ఆన్లైన్ క్లాసెస్ లాగా, అదేవిధంగా సెల్ఫ్ పేస్డ్ ఈ లెర్నింగ్ అంటే మనంతకు మనం ఎలా నేర్చుకోవాలి ఆ విధంగా సెషన్స్ ఉండబోతున్నాయంట. ఇవన్నీ మన గ్రోత్ కోసం ఫ్రీగా అందిస్తున్నారు, మన డెవలప్మెంట్ కోసం, మన వికాసం కోసం అందిస్తున్నారు CEO గారు. మరి ఆయన విజన్లోని గొప్పదనం ఈ ట్రైనింగ్ సెషన్స్ బట్టే మనకు అర్థమవుతూ ఉంది. లెర్నింగ్ ప్లాన్ కూడా స్టెప్ బై స్టెప్గా ఉంటుంది. అంటే ఒకేసారి అంత లేకుండా కొంచెం కొంచెం విధంగా అందిస్తారనమాట. ఇక్కడ ట్రైనింగ్ మాత్రమే కాదు, లైఫ్ స్కిల్స్ కూడా నేర్పిస్తారు. ఇక్కడ జీవన నైపుణ్యాలు కూడా ట్రైనింగ్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, ఎలా గుంపులో మన ప్రజెన్స్ను నిలబెట్టుకోవాలి, ఇవి బిజినెస్ ప్లస్ పర్సనల్ లైఫ్ రెండింటికి కూడా అపారమైన విలువ ఇస్తాయి. చాలామందికి ఈ జీవన నైపుణ్యం అనేది లేదన్నమాట. మరి ఇక్కడ బిజినెస్కి సంబంధించిన విషయాలు కానీ పర్సనల్ లైఫ్లు కానీ రెండింటికి ఉపయోగపడే ట్రైనింగ్, ఆ లైఫ్ స్కిల్స్ అనేది మనకు అందించబోతున్నారు. CEO చెప్పినట్లే సక్సెస్ఫుల్ పీపుల్ నేర్పిన స్కిల్స్ మాత్రమే అందిస్తారు. విజేతలకు ఏవైతే అందించాలో అవి అందిస్తారు. ఇంటెగ్రిటీ, అకౌంటబిలిటీ, బిగ్ థింకింగ్ ఇవి మన వ్యక్తిత్వాన్ని మార్చే శక్తివంతమైన లక్షణాలు. మరి న్యూ టెక్నాలజీ స్కిల్స్ కూడా చెప్పబోతున్నారు. మరి చివరగా మనకిచ్చే ఆ ట్రైనింగ్ అన్నీ సక్సెస్ వైపు మన ప్రయాణాన్ని దృఢం చేస్తాయి. విజయం వైపు వెళ్ళే మార్గంలో మనకంటూ ఏవైతే ఆ బలాలు, ఆ శస్త్రాలు కావాలో అవి ట్రైనింగ్ రూపంలో మనకు అందిస్తారు అన్నమాట. ఇక్కడ ఫస్ట్ 90 డేస్లో ప్లాన్ కూడా వెబ్సైట్లో ఉన్నట్లు గుర్తు చేస్తున్నారు. అంటే మొదటి 90 రోజులు ప్లాన్ ఎలా ఉండాలి అనేది వెబ్సైట్లో అందించబోతున్నారు. ఇది మన దిశను ఖచ్చితంగా స్పష్టంగా నిర్ధారిస్తుంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, మనకిచ్చే ట్రైనింగ్ నిజంగా ఆషామాషి కాదు. ఈ బిజినెస్ టెక్నిక్స్తో పాటు జీవన నైపుణ్యాలు కలిపి ఇచ్చే ఈ ట్రైనింగ్ ఖచ్చితంగా మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది, డెవలప్ చేస్తుంది. భవిష్యత్తులో ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, కమ్యూనిటీలో ఇలా హుందాగా ఉండాలి అనే ప్రతి విషయం ఇక్కడ మనకి అందించబోతున్నారని రెడ్ సార్ మాటల్లో మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. అవి కూడా స్టెప్ బై స్టెప్, అంటే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కసారి ఈ విధంగా అందించబోతున్నారు కాబట్టి ఎవరికి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు, అందరూ ఈజీగా నేర్చుకుంటారు, నో ప్రాబ్లం. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా డైలీ ఏ పాయింట్ మిస్ కాకుండా మనమైతే అందించే ప్రయత్నం చేస్తాం. కొత్త వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ నైపుణ్యాలు, మరి రాబోయే ఈ ట్రైనింగ్ సెషన్స్ మీకు ఎంతవరకు ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫౌండర్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.